మీ జేబులో ఈ చిన్న ముక్క ఉంచండి, డబ్బుల కొరత ఉండదు. హిందూ మతంలో కర్పూరానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ప్రత్యేకంగా శుభ సందర్భాలలో, పూజా ఆచారాలలో ఉపయోగించబడుతుంది. ఇది ప్రధానంగా హవాన్ ఆర్తిలలో పవిత్రమైన సుగంధ పదార్థంగా ఉపయోగించబడుతుంది. తద్వారా వాతావరణం సానుకూల శక్తితో నిండి ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కర్పూరం చాలా ఉపయోగకరమైన పదార్థం అని, ఎందుకంటే కర్పూరం సానుకూల శక్తికి ప్రధాన మూలం. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. పర్సులో కర్పూరం ఉంచండి. ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు మీ కుడి జేబులో తెల్ల రుమాలు లోపల లేదా పర్సులో రెండు కర్పూరాన్ని ఉంచుకుంటే మీలో సానుకూల శక్తి వస్తుంది. లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశంలో నివసిస్తుంది. అందువల్ల సంపద, ఆర్థిక పురోగతిని అందిస్తుంది. శాంతిని పొందడం. మీరు తరచుగా ఒత్తిడికి గురవుతుంటే మీ జేబులో కర్పూరాన్ని ఉంచుకోండి. ఇది సానుకూల శక్తిని తెస్తుంది. మనస్సు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. ఇది ప్రతికూల ఆలోచనలను నివారిస్తుంది. మనస్సు ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. కుటుంబ కలహాలు. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, గొడవల వాతావరణం ఏర్పడితే సాయంత్రం పూట ఒక్కసారి రాగి నాణేన్ని జేబులో పెట్టుకుని గదిలో కాల్చండి. ఇది సంబంధాలను మెరుగుపరుస్తుంది, వైవాహిక జీవితాన్ని సంతోషపరుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.